Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
నమస్కారం. రానున్న 5 రోజుల్లో kumbha rasi వారు ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. అయితే ఈ తప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా చెయ్యకండి. అయితే రానున్న 5 రోజుల్లో kumbha rasi వారి జీవితంలో కీలకంగా చోటు చేసుకోబోయేటువంటి ఆ ముఖ్యమైన పరిణామాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీరు మా ఛానల్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ కూడా మీకు రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా, సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే కనుక kumbha rasi వారు అలంకార ప్రియులని చాలామంది చెబుతూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. kumbha rasi వారు ఇతరులను ఆకట్టుకునేలాగా కలిగి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ kumbha rasi లో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ పంచుకోరు. అదేవిధంగా kumbha rasi వారు ఇతరులకు యుక్తులకు కూడా లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజా ఆకర్షణ ఉంటుంది. ఈ రాశి వారు తమ ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో ఎక్కువగా రాణిస్తారు. ఈ kumbha rasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఎక్కువగా డబ్బులు పొదుపు చేస్తారు. అలాగే తల్లిదండ్రులు ఇస్తున్న ఆస్తులను కూడా వీరు అభివృద్ధి చేసుకుంటారు. ఇక kumbha rasi లో జన్మించిన వారికి అధిక శాతం పొడవుగా ఉంటారు. వీరికి తినని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సున్నితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తారు. ఎవరైనా సరే తగులాడి మరి వీరి దగ్గరకు తీర్పు కోసం వెళ్తే మాత్రం వాళ్ళకి ఏది ఏమైనా కానీ న్యాయం చేస్తారు. ఇక kumbha rasi వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా ఉంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలంగా కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రం అన్ని విషయాలలో మినహాయింపు. ఇక kumbha rasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తూ ఉంటారు. మంచి మార్గదర్శకత్వం, ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ ఈ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానాన్ని కూడా ఆ యోగం ఉండటం విశేషం.
జీవితంలో నింద ఆరోపణలు, బాధలు కలిగి వస్తాయి. ఇక వైరి వర్గం సిద్ధాంతాలను, వేద అభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి ముక్కుముడిగా వ్యతిరేకమవుతారు. వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు ఎప్పుడూ కలిసొస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురి చేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామగ్రికి అధికంగా ఖర్చు పెడతారు. పడమర, దక్షిణ దిక్కులు లభిస్తాయి. కుంభరాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏంటంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కులు పడే అవకాశాలు కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసిస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు కూడా ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు కూడా ఈ కుంభరాశి వారికి జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది. ఇక ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ కుంభరాశి వారిలో అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా వీరిలో ఉన్న పాత పద్ధతులు మాత్రం తొలగిపోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తన ఎత్తుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి విదేశీయానం బాగా కలిసొస్తుంది. సాంకేతిక విద్యలో బాగా రాణించటం జరుగుతుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వారు మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. ఈ రాశి వారికి సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరికి కోపం కూడా చాలా త్వరగానే వస్తుంది. ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడిపోతారు. అటువంటిది ఈ కుంభరాశి వారి జీవితంలో రానున్న 5 రోజుల్లో కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరు ఉద్యోగం చేసే చోట పనివారిగా కూడా వీరు మంచి సమయంగా కనిపిస్తుంది. అంటే పనిభారం, పని ఒత్తిడి తక్కువగా ఉండే సమయం. ఇదే పనికి సంబంధించిన కొన్ని ప్రయాణాలు కూడా వీరికి ఉంటాయి. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీ సహా అయితే ఇది తాత్కాలికమైన సమస్య కాబట్టి పరిస్థితి ఖచ్చితంగా కొన్ని రోజులలోనే సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా సీరియస్గా తీసుకోవద్దు. ఇక ఈ సమయంలో మీరు ఊహించని ప్రయాణాలు అధికంగా ఉంటాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. కోపం, ఆవేశం తగ్గించుకోవటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఎలాంటి ముఖ్యమైన సమస్యలు ఉండవు. కానీ భావోద్వేగాలు, నాడి సంబంధిత సమస్యల విషయంలో వీరు చాలా జాగ్రత్త వహించాలి. వాటికి సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉన్నవారికి ఖచ్చితంగా వ్యాపార పరంగా అనుకూలమైన సమయం, వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. మీ వ్యాపారానికి సంబంధించిన కొంత వ్యతిరేకత ప్రచారం ఉండొచ్చు. ఈ సమస్య గురించి జాగ్రత్తగా ఉండాలి. మీరు వినియోగదారులతో లేదా వ్యాపార భాగస్వామితో అనవసరమైనటువంటి భావోద్వేగాలు, భాగవతాలు పెట్టుకోవద్దు. విద్యార్థులకు మంచి సమయం కనిపిస్తోంది. మీరు టీచర్ల నుంచి మంచి మద్దతు కూడా ఉంటుంది. ఫలితంగా పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి దోహదపడే అవకాశం కూడా ఉంది. విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నించే వారు ఖచ్చితంగా దీనికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు అనటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇక మీ దాంపత్య జీవితం విషయానికి వస్తే కనుక కుంభరాశికి చెందిన వారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహం జరుగుతుంది. అందువల్ల ఒకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఏదైనా సరే వాటిని ఒకరినొకరు కలిసి పరిష్కరించుకుంటారు. ఇక ఈ రాశి వారు వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక అందరితోనూ కలుపుకుపోయే తత్వం వీరు కలవారు. 10 మందిలోనూ కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు నేర్చుకుంటూ వారి యొక్క మంచి చెడులను బేరేసు వేసుకుంటూ అమలు చేస్తారు. ఈ విధంగా ఉండటం వల్ల కుంభరాశి వారి జీవితం చాలా బాగుంటుంది.
కుంభరాశి వారు చేయవలసినటువంటి కొన్ని పరిహారాల విషయానికి వస్తే ఆపదలో ఉన్న వారికి వీలైనంత వరకు సాయం చెయ్యండి. శనివారాలలో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగలు ప్రసాదంగా నల్ల నువ్వులు బెల్లం కలిపి తయారు చేసినటువంటి తీపి వంటకం పంచిపెట్టండి. గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. యువతులకు కొంత ఉపకారం చేయటం ద్వారా కూడా వారి వారి యొక్క దీవెనలు పొందుతారు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రతిరోజు కానీ లేదంటే శుక్రవారం కానీ, అది కుదరకపోతే కనీసం అమావాస్య రోజుల్లోనైనా తప్పకుండా శ్రీ సూక్తం పాటించండి. ఈ విధంగా పఠించటం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారం అమావాస్య రోజులలో శ్రీ సూక్తం పాటు మహాలక్ష్మి మంత్రాలు స్తోత్రాలు కూడా పాటించండి. ఇక మంగళ శని ఆదివారాలు పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతుని దేవాలయానికి వెళ్ళి హనుమంతుని వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా మీకు ఎంతో శుభకరమైనటువంటి పరిణామంగా కనిపిస్తుంది. ఇక ఇలాంటివి చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పోతాయి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.